ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్గా ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు రామ్ చరణ్. ఆ ఇమేజ్ని మరింత పెంచే స్థాయిలో తన నెక్స్ట్ ప్రాజెక్ట్ RC 15తో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. లెజెండరీ డైరెక్టర్ శంకర్ తెరకెక్కిస్తున్న RC 15 కథా కథనాలతో పాటు ప్రతి అంశంలోనూ స్పెషల్ ట్రీట్గా ఉండబోతోందని టాక్. దిల్రాజు నిర్మిస్తున్న ఈ పాన్ ఇండియా మూవీ ఇప్పటికే 50% షూటింగ్ని పూర్తి చేసుకుంది. లేటెస్ట్ స్కెడ్యూల్ రాజమండ్రి ప్రాంతంలో కొనసాగుతోంది. రామ్ చరణ్ ఈ చిత్రంలో డ్యూయల్ రోల్లో చేస్తున్నాడని తెలుస్తోంది. ఒక క్యారెక్టర్ ఫ్లాష్ బ్యాక్లో వస్తుందని, అందులో నడివయసు తండ్రిగా రామ్ చరణ్ లుక్ అదిరిపోయిందంటూ కామెంట్స్ వినిపిస్తున్నాయి. అతనికి జంటగా అంజలి గెటప్ కూడా బాగుందని చెప్తున్నారు. వారి కుమారుడే పెరిగి పెద్దవాడై ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడని, అవినీతిని అరికట్టి తండ్రి ఆశయం నెరవేరుస్తాడనే లీకులు అందుతున్నాయి. ఇందులో నిజమెంతో తెలియదు కానీ మరో అప్డేట్ని అందించాడు dance master Jani. Shankar direct చేసే సినిమాల్లో ప్రతి పాట ఓ రసగుళికలా, దృశ్య కావ్యంలా ఉంటుందనే విషయం తెలిసిందే. RC 15లో రామ్ చరణ్కి తాను అలాంటి అద్భుతమైన స్టెప్స్తో ఓ పాటని కంపోజ్ చేశానని వెల్లడించాడు జానీ మాస్టర్. RC 15లో ప్రతి పాట ఉర్రూతలూగిస్తుందని, వాటిలో ఈ పాట వెరీ వెరీ స్పెషల్ అంటూ ఊరిస్తున్నాడు జానీ మాస్టర్.